హుజూరాబాద్లో పెద్ద ఆయకట్టు కొట్టుకుపోయిందని ఎమ్మెల్యే పాడి Kaushik Reddy తెలిపారు. మరమ్మతులు చేస్తే దాదాపు 7,000 ఎకరాలకు నీళ్లు అందుతాయన్న Kaushik Reddy వెంటనే ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలని కోరారు. ప్రశ్నోత్తరాల సందర్భంగా మాట్లాడిన పాడి Kaushik Reddy తన నియోజకవర్గంలోని తనుగుల చెక్ డ్యాంను బాంబు పెట్టి పేల్చివేశారని తెలిపారు. మేడిగడ్డ మాదిరిగానే చెక్ డ్యాంను బాంబు పెట్టి పేల్చేశారని పేర్కొన్నారు. Kaushik Reddy మాట్లాడుతుండగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అడ్డుపడ్డారు.
మొన్న నా నియోజకవర్గంలో చెక్ డ్యామ్ని రాఘవ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్ట్ చేసింది. కాంట్రాక్టర్ తనుండే దాన్ని బాంబు పెట్టి పేల్చేయడం జరిగింది. ఎట్లయితే మేడిగడ్డను బాంబు పెట్టి పేల్చిండ్రో ఇవాళ తనుగుల చెక్ డ్యామ్ని కూడా బాంబు పెట్టి పేల్చిండ్రు. అది నేను చెప్పింది కాదు అధ్యక్ష, అది నేను చెప్పింది కాదు, ఏఈ గారే.
అధ్యక్ష, సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు,
అధ్యక్ష,
ఏడా తనుగులాల పెట్టిండ్రు మన బాంబు, తనుగులాల పెట్టిర్రు.
అధ్యక్ష,
వచ్చి చూడు తనుగులాల, తెలియకపోతే మాట్లాడకు. తనుగులాల పెట్టిర్రు, నీకు తెలుసా? నీకు తెలుసా తనుగులా పెట్టింది?
కూర్చో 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 ప్లీజ్.
తెలుసా? వచ్చి చూద్దాం,
ప్రభాకర్ రెడ్డి గారు,
ఉట్టిగా కూర్చొని మాట్లాడితే కాదు కదా. తనుగుల పోందా దా పోదాం దా. తనుగుల బరాబర్ పెట్టిర్రు, చెక్ డ్యామ్ పేల్చిండు బరాబర్ బరాబర్.
ప్రభాకర్ రెడ్డి గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.